హల్లెలూయా. ప్రభు పేరట మీకు అందరికీ Hosanna ministries తరఫున శుభములు తెలియపరుస్తున్నాం. మనం ఇప్పుడు తాబోరు పర్వతం మీద ఉన్నాం. గలిలయ ప్రాంతంలో తాబోరు పర్వతం మీద ఉన్నాం. ఇంగ్లీష్లో Mount Of Transfiguration, తెలుగులో రూపాంతరపు కొండ. బైబిల్ భాషలో చెప్పాలంటే లూకా సువార్త తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఎనిమిది నుంచి ఈ నేపథ్యం పరిశుద్ధ గ్రంథంలో గ్రంథస్థం చేయబడింది. యేసు ప్రభు పేతురు, యోహాను, యాకోబుల్ని వెంటబెట్టుకొని ప్రార్థన చేయుటకు ఒక కొండ ఎక్కెను. స్థానికంగా ఈ గ్రామాల్లో యేసు ప్రభు సేవ చేస్తున్నప్పుడు ఈ గ్రామాల్లో ఉన్నవాళ్ళు తరచుగా తరచుగా యేసు ప్రభు మీద దాడి చేయడానికి రావడం, ఆ పై వాక్యాలు కూడా మనం గమనిస్తాం. యేసు ప్రభును పట్టుకోవాలనుకోవడం, దాడి చేయాలనుకోవడం ఇట్లాంటి చేస్తూ ఉండేవాళ్ళు. ఆయనేమో సత్యాన్ని సత్యంగా ధైర్యంగా చెప్పేస్తూ ఉండేవారు. శిష్యులు కాస్త భయపడుతూ భయపడుతూ ఉండేవారు. ఆ రోజుల్లో పేతురు, యోహాను, యాకోబులు వెంట పెట్టుకుని ప్రార్థన చేయుటకు ఒక కొండెక్కెను. నేనంటాను, వాళ్ళని తీసుకెళ్లే ప్రతిసారి ప్రభు వాళ్ళతో చెప్పేవారు, మనం ప్రార్థన చేయడానికి, ప్రార్థన చేసుకోవడానికి కొండ మీదకి వెళ్ళబోతున్నాం, ప్రార్థన చేసుకోవడానికి గెత్సెమనే తోటకి వెళ్ళబోతున్నాం. యేసు ప్రభు స్పష్టంగా నిర్దేశించబడినట్లుగా ప్రార్థన చేయడానికి వెళుతున్నామని చెప్పినా ఎక్కడా వీళ్ళు ముగ్గురు ప్రార్థన చేసిన దాఖలాలు మనం బైబిల్లో చూడం. ఇవి మనకు ఒక పాఠం. వాళ్ళేదో తక్కువ, మనమేదో పెద్ద ఎక్కువ అని కాదు, కానీ మనకు ఒక పాఠం. ఒక కాన్సెప్ట్ చెప్తే ఆ కాన్సెప్ట్ మీదే ఉండాలి. ప్రార్థన చేసుకోవడానికి వెళ్తున్నాం అన్నప్పుడు ప్రార్థన చేయాలి. అది ఎంత భారమైనా, కష్టమైనా, నష్టమైనా ప్రభుతో ఉన్నాం కనుక ఇష్టంగానే చెయ్యాలి. యేసు ప్రభు వాళ్ళ ముగ్గురిని వెంట పెట్టుకొచ్చి, ఇదిగో సాక్షాత్తు అక్కడే యేసు ప్రభు ప్రార్థన చేస్తూ ఉంటే వీళ్ళ ముగ్గురు నిద్రకి ఉపక్రమించారు. యేసు ప్రభు ప్రార్థన చేస్తూ ఉంటే ఏ చాకలి చలవ చేయలేనట్లుగా ఆయన వస్త్రములు తెల్లని వస్త్రములుగా మారిపోయేట. ఈలోగా మోషే, ముప్పయో వాక్యం, మరియు ఇద్దరు పురుషులు ఆయనతో మాట్లాడుచూ ఉండిరి, వారు మోషే, ఏలియా అనువారు. వారు మహిమతో అగపడి. మీరు ఇక్కడ కొన్ని విషయాలు గమనించాలి. అటువైపున యోర్దాను, ఒకప్పుడు అఖండ యెరూషలేం, అఖండ సారీ అఖండ ఇశ్రాయేలు దేశం. అంటే యోర్దానుకు అటువైపున్న ప్రస్తుత యోర్దాన్ దేశం, ఇటువైపున్న ఇస్రాయేల్ దేశం, ఇటు తొమ్మిది గోత్రాలు, అటు మూడు గోత్రాలు, పన్నెండు గోత్రాలు కలిసి ఉండేది. మోషే అటున్నప్పుడు పిస్గా కొండ దగ్గరికి వచ్చినప్పుడు అక్కడికి వెళ్ళాం అక్కడికి వెళ్ళాం కాబట్టి ఇక్కడే చెప్పేస్తాను. రెండు సందర్భాల్లో మోషే నీళ్లు రప్పించిన సందర్భాలు మనం గమనిస్తాం. ఒకటి అరణ్య యాత్రలో ఉన్నప్పుడు, రెండు ఇక్కడ. మొదటిసారి దేవుడు అన్నారు, నీ కర్రతో బండని కొట్టమన్నాడు, నీళ్ళు వచ్చాయి. రెండోసారి సంఖ్యాకాండంలో బండతో మాట్లాడమన్నారు. కానీ మోషే ఒక్కసారి ఫిక్స్ అయితే ఇక మా మాట్లాడు. రెండోసారి కూడా కొట్టేశాడు. పొరపాట్లు ఏంటంటే మాట్లాడమంటే కొట్టాడు. రెండు, మేము మీకు నీళ్లు రప్పించాలనా? అద్భుతాలు చేసేది ఎవరు? దేవుడు. మరి వీళ్ళు ఏమనుకుంటున్నారు? మేము. మూడో పొరపాటు ఏంటంటే, ద్రోహులారా మేము మీకు నోరు నీళ్లు రప్పించాలనా అని మోషే కొంచెం నోరు జారినప్పుడు వెంటనే దేవుడు అన్నారు, ఇక చాలు బాబు, ఇక ఇక ఇక్కడే. వాస్తవంగా మోషే నూట ఇరవై సంవత్సరాలు బతికాడు. ఒకవేళ దేవుడు చనిపోమన్నారు గనక చనిపోయాడు, లేకపోతే ఇంకొక ఫార్టీ కొట్టేవాడే. గమ్మత్తు చెప్పన, తొంభయో కీర్తన మోషే రాశాడు, చతుర్థ స్కందం అని ఉంటాడు. నరుని ఆయుష్ ఓపికంటే ఆయనేమో నూట ఇరవై బతికాడు, మనల్నేమో కోతేస్తే ఓ పదో పరకో కోత వేయాలి, ఏకంగా యాభై కోత వేసాడు మనకు. మనం అడగాలి పరలోకానికి వెళ్ళాక. ఆ రోజు దేవుడు అన్నారు, ఇక చాలు, ఈ పిస్గా కొండ మీద నువ్వు చనిపో, చూస్తావు, అదిగో యోర్దానికి అటువైపున పాలు తేనె ప్రవహించే దేశాన్ని చూస్తావు, నువ్వు ప్రవేశించవు. కానీ మహిమతో మహిమలో ఇక్కడ ప్రత్యక్షమయ్యాడు. అంటే వచ్చినట్టేనా? నేను ఒక ప్రసంగం చెప్పాను, అన్ఆన్సర్డ్ ప్రేయర్స్ అని. మూడు ప్రార్థనలు. మోషే ఒక విషయం కొరకు ప్రార్థన చేస్తుంటే దేవుడు దానికి ప్రత్యుత్తరం ఇవ్వకుండా ఇక చాలులే లేవు అంటాడు. రెండు, యేసు ప్రభు తండ్రి ఈ గిన్నె నా యొద్ద నుంచి తొలగించండి అని ప్రార్థన చేస్తుంటే దేవుడు యేసు దేవుడు ఆ ప్రార్థన వినకుండా వేరే వేరే ఏదో చెప్తాడు. మూడు, పౌలు అంటారు, నాలో ఉన్న ముళ్ళును తీసేయమని ముమ్మారు నేను, కానీ ఆయన ఏమన్నాడు? నా కృప నీకు. వీళ్ళు ముగ్గురు ప్రార్థన చేసిన సబ్జెక్టులు ఒకటి, కానీ దేవుడు మాత్రం మోషే కూడా చనిపోను ఇక్కడ అంటే ఎందుకు చనిపోయాడు తెలుసా? దేవుడు భరోసా ఇచ్చి ఉంటాడు, నా కుమారుడు పుట్టినప్పుడు మహిమలో నువ్వు ఇక్కడికి వెళ్తావు అని చెప్పుంటాడు. అందుకే ధైర్యంగా మోషే చనిపోయాడు. యేసన్న గారు కూడా రెండు వేల పన్నెండు రెండో నెల చనిపోవాల్సింది. ఆరు నెలలు గడువు అడిగాడు దేవుణ్ణి. దేవుడు ఆరు నెలలు గడువు ఇచ్చారు. ఆగస్టులో చనిపోయాడు. ఈ ఆరు నెలల్లో యెషయా గ్రంథం యాభై తొమ్మిది చివరి వాక్యం, దేవుడు ఏదైతే యేసన్న గారికి భరోసా ఇచ్చాడో ఆ భరోసాను చేత పట్టుకొని సంతోషంగా ప్రభు దగ్గరికి వెళ్ళిపోయాడు ఆయన. కొన్ని సందర్భాల్లో మన ప్రార్థనకి ప్రత్యుత్తరం రాలేదేంటి, ప్రత్యుత్తరం రాలేదేంటి అని బాధపడుతుంటాం. ఓ పరిశుద్ధులు చెప్పిన మాట ఏంటో తెలుసా? నీకేదో సమస్య ఉంది, ప్రార్థన చేసుకున్నావు, ఆదివారం ఆరాధనకి వెళ్ళేసి వచ్చావు, రెండు మూడు రోజులుగా దేవుని మీద విసుక్కుంటున్నావు, నాకు ప్రత్యుత్తరం ఇవ్వలేదు, నాకు ప్రత్యుత్తరం ఇవ్వలేదు. దేవుడు అంటారు, ఇచ్చానుగా. ఎప్పుడు దేవా? ఇచ్చాను. ఎప్పుడు? నువ్వు గ్రహించలేదు. ఎప్పుడు? గురువారం, శుక్రవారం, శనివారం బాధల్లో ఉన్నావా? ఆదివారం ఆరాధనకి వెళ్ళావా? సేవకుడు వాక్యం చెప్తూ చెప్తూ నీ సమస్య గురించి చెప్పాడా? దానికి ప్రత్యుత్తరం, దానికి సమాధానంగా ఆత్మీయంగా ఏదో చెప్పాడా? నువ్వు విన్నావా? సేవకుడు అది చెప్తున్నంతసేపు నువ్వు ఆమెన్ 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 అని అనలేదు. నేను ప్రత్యుత్తరం ఇచ్చా, నువ్వు రిసీవ్ చేయలా. నేను సేవకుడి ద్వారా మాట్లాడా, నువ్వు దాన్ని విశ్వసించలా. సేవకుడు చెప్తున్నప్పుడు ఆమెన్ ఆమెన్ అలా జరుగునుగాక నీ సబ్జెక్టే చెప్పాడు సేవకుడు, కానీ నువ్వు వినలా, నువ్వే నాకు ప్రత్యుత్తరం ఇవ్వలా. ఇవన్నీ ఆధ్యాత్మిక చిన్న చిన్న లింకులు అనమాట ఇవి. అప్పుడు మోషే ఆ రోజున అలా చనిపోవడం, మహిమలో ఇక్కడికి వచ్చారు. ఏలియా సజీవుడిగా ఉండగానే అగ్నిరథాలతో వెళ్ళిపోయాడు. వాళ్ళిద్దరూ చేసు ప్రభుత్వం ఇక్కడ నిర్గమమును గూర్చి, నిర్గమము అంటే విమోచన. తెలుగు బైబిల్లో నిర్గమకాండం, కన్నడ బైబిల్లో విమోచనాకాండం. పర్ఫెక్ట్ మాట కదా. కన్నడ కస్తూరిలో నుంచి తెలుగు వచ్చిందంటారు. అందుకే నిర్గమకాండాన్ని విమోచనాకాండం అన్నారు. విమోచన అంటే ఐగుప్తు నుంచి, పాపము నుంచి విమోచింపబడ్డారు, విమోచనాకాండం. ఇక నిర్గమమును గురించి యేసు ప్రభు ప్రజల పాపము నుంచి ఎలా విడిపించాలి, ఎలా చనిపోవాలి, ఎలా శ్రమలు అనుభవించాలి, ఇవన్నీ ఏలియా మోషే ఏలియా మోషే మాట్లాడుతుంటే యేసు ప్రభు డిస్కషన్ చేస్తున్నాడు. ఏవేవో మాట్లాడుతున్నారు వాళ్ళు. యేసు ప్రభు ధైర్యపరుస్తున్నారు, లేదు నువ్వు భరించాలి, లోక కళ్యాణార్థం నిమిత్తం నీవు చనిపోవాలి, మరణించాలి, తిరిగి లేవాలి నీ చెప్తున్నప్పుడు మాట్లాడుతూ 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 ఉన్నప్పుడు వీళ్ళకి మెలకు వచ్చింది. ముగ్గురికి ముగ్గురికి మెలకు వచ్చి పేతురు హడావుడి కదా, వెంటనే లేచి చూశాడు. గుర్తుపట్టారు యోహాన్ ఏలియాని మోషేని గుర్తుపట్టి యేసుప్రభుని గుర్తుపట్టి, బోధకుడా మనం ఎక్కడ ఉండడం మంచిది, ఎక్కడ ఉండడం, ఇక్కడే ఉండిపోదాం, ఎందుకంటే కింద కొడుతున్నారు మనల్ని, గ్రామాల్లోకి వెళ్తుంటే మన మీద దాడి చేస్తున్నారు, మనం ఇక్కడ ఉండడం అది తప్పే. యేసు ప్రభు స్థిరంగా ఒక చోట బోల్ట్లేసి బిగిస్తే ఉండిపోతారు ఆయన కాదే. అనవసరంగా ఆ నిద్ర మత్తులో నిద్ర మత్తులో ఏవేవో పిచ్చి మాటలు మాట్లాడేస్తున్నారు. ఇక్కడ ఉండడం మంచిది, మీకు ఒక పర్ణశాల, ఏలియాకు ఒక పర్ణశాల, మోషేకు ఒక పర్ణశాల, ముగ్గురికి మూడు పర్ణశాలలు కట్టేస్తాం, భక్తులందరినీ కొండ మీదకి రప్పిస్తాం, కొండ మీదకి రప్పిస్తాం. మేము చేయాల్సినవి మేము ముగ్గురు మూడు గుడారాల దగ్గర కాపలా ఉంటాం. మాట్లాడుతుంటే పరలోకము నుంచి స్వరం వినబడుతుంది, ఇదిగో ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన మీతో చెప్పినట్లు చేయండి, ఈయన ఎందు నేను ఓకే అట్లాగే చేద్దామని మళ్ళీ పడుకున్నాను. పడుకోవడం తప్ప వేరే కాన్సెప్ట్ లేదు వాళ్ళకి. పడుకున్నా. ఈలోగా వాళ్ళు నిర్గమం గురించి వాళ్ళు అలా వెళ్ళిపోతే యేసు ప్రభు లేచి వాళ్ళని తీసుకుని కిందకు వచ్చినట్లుగా మనం బైబిల్లో చూస్తాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దైవ జనాంగమా, ఇక్కడ మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏంటంటే మన ఇష్టాయిష్టాలు నెరవేర్చబడకూడదు, మీ చిత్తమే. పరిశుద్ధుని మాట విన్నాను. దేవుని చిత్తం అనేది నీకు సంపూర్తిగా తెలిసిన వాక్యం చదువుతున్నప్పుడు దేవుని చిత్తం ఏదో తెలుస్తుంది. సేవకుడు వాక్యం చెప్పేటప్పుడు దేవుని చిత్తం తెలుస్తుంది. ఫైనల్ ఏంటో తెలుసా? స్వర నిర్ధారణ. దైవ స్వర నిర్ధారణతో ముందుకెళ్ళాలి. దైవ స్వర నిర్ధారణతో ముందుకెళ్తే సక్సెస్ వస్తుంది. లేకపోతే దేవుని చిత్తము సంకల్పం మన ఆశీర్వాదకరంగా ఉండడం దేవుని చిత్తమే, కానీ స్వర నిర్ధారణ, ఆత్మీయులు దైవ స్వరాన్ని వినగలిగే ఆ అత్యున్నతమైన ఆధ్యాత్మిక అనుభవాలు మనం జీవించాలి. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభు మన కొరకు తిరిగి రాబోతున్నారు. అక్కడ కూడా వెళ్తాం యెరూషలేము ఒలీవల కొండ మీద. ఇలాగే మోషే ఏలియా ప్రభుతో మాట్లాడినట్టుగా నిత్య మహిమలో ప్రభు ప్రభుత్వం మనం యుగా యుగములు జీవించబోతూ ఉన్నాం. హల్లెలూయా. మీరు లోపలికి వెళ్ళాక ఈ లెఫ్ట్లో మీకు చూసిన వెంటనే మోషే ఎవరు ఏలియా ఎవరు అని గుర్తుపట్టేయచ్చు.
Yes, Moshe left, right, right, Elijah,
మోషే లెఫ్ట్ అట, ఏలియా అక్కడ ఉంటారట. జస్ట్ మీరు లోపలికి వెళ్ళి ఒక చిన్న ప్రార్థన చేసుకొని ఆ పైకి వెళ్ళాక మనకు అక్కడ చిన్న ఇది ఉంటుంది చార్టు, ఏ ఏ ఊర్లు ఎంత దూరంలో చిన్న ఫోటో తీసుకుని వెళ్ళిపోతాం. రైట్.
right.
ఆ సేవకుల్లో ఒకరు ప్రార్థన చేస్తారు.
పరిశుద్ధుడు మనుతుడైన మా ప్రియ పరలోకమందున్న తండ్రి, మీ ఘననామాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం.
ఎస్,
ఈ అద్భుతమైన రెండవ దినాన్ని బట్టి మీకు వందనాలు. మీ కృపను మాకు తోడుగుంచి ప్రతి బలహీనత మీరు కొట్టివేసి నీ పునరుద్ధాన శక్తిని మాకు అనుగ్రహించి ప్రభువా, న్యూ అనాయింటింగ్తో మమ్మల్ని మరొకసారి దర్శించిన విధానం బట్టి మీకు స్తుతి కలుగును గాక. ప్రభువా, ప్రత్యేకంగా ఈ సమయం ముందు నీ దాసులతో పాటు ఈ రూపాంతర కొండ మీద నిలబడి దాని యొక్క సత్యాన్ని మేము తెలుసుకోవటానికి మీరు ఇచ్చిన కృపకై స్తోత్రాలు.
స్తోత్ర.
అనేక సార్లు మీరు మాట్లాడుతున్నప్పుడు నిద్రించే మనసు ఉండొద్దని ప్రభువా, గ్రహించే మనసు మాత్రమే ఉండాలని ప్రభువా నీ మహిమను మేము తీసుకొని వెళ్ళగలిగా ఉండాలని మీరు మాతో మాట్లాడిన విధాన్ని బట్టి మీరు స్తుతిస్తున్నాం దేవా, నీకు స్తోత్రాలు.
ఎస్,
దీనికి మేము యోగ్యులము కాము ప్రభువా, అయినను మీరు మాకు యోగ్యత ఇచ్చారు, మీకు స్తుతి కలుగును గాక ప్రభువా. మరి ఇక్కడున్న మమ్మల్ని అందరినీ మీ చేతకు అప్పగిస్తున్నాం. దైవ సేవకులు ఇస్తున్న అద్భుతమైన ఆత్మవేశములు ఇస్తున్న ప్రతి మాట మేము చూస్తున్నాం, మేమేం చూస్తున్నామో, ఏమి గ్రహిస్తున్నామో, ఏమి అనుభవిస్తున్నామో అవన్నీ ఒక నయన మరి ప్రభు రూపాంతరపరచబడును గాక. మీ మహిమలో నాయన మేము అనేకులకి ఇది అందించుదుము గాక. ముందు మా జీవితాలు మీకు మహిమకరంగా ఉండును గాక అని ప్రార్థిస్తూ ఈ కొండ మీద మీరు ఎలాగైతే రూపాంతరపరిచారో మమ్మల్ని కూడా ఆ రీతి రూపాంతరపరిచి ముందున్న సమయాన్ని కూడా మీరు దీవించమని మీ దాసులు జాన్వేశ్వరులు కానీ రమేష్ కానీ మమ్మల్ని అందరినీ మీ చేతుల్లో పెడుతూ, గైడ్ని మీ చేతుల్లో పెడుతూ నాయన ఇంకా మీ శక్తితో నింపమని యేసునామములో అడిగి వేడుకొని ప్రార్థిస్తున్న పరలోకపు తండ్రి.
ఆమేన్, ఆమేన్.